మరి ఈనాడు మహనీయుడు మరి పూలే గారి జయంతిని పురస్కరించి మరి సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది అన్ని సంఘాల ద్వారా. మరి ప్రభుత్వం పరంగా కూడా ఇలా ఆయన జయంతిని నిర్వహించడం, మరి సమాజానికి అసమానతలను ఛేదించి మరి సమసమాజ నిర్మాణంలో బాటలేసిన మహనీయుడు పూలే గారి జయంతిని ఇలా సంగారెడ్డిలో కేంద్రంలో నిర్వహించడం అంత శు శుభపరిణామం. కాబట్టి అదేవిధంగా పద్నాలుగు తారీఖు నాడు అంబేద్కర్ జయంతిని కూడా పురస్కరించుకుని భారీ ఎత్తున సంగారెడ్డి పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మరి పద్నాలుగు సాయంత్రం ఐదు గంటల నుంచి పిఎస్ఆర్ గార్డెన్ నుంచి మరి అంబేద్కర్ ఓల్డ్ బస్ స్టాండ్ వరకు నిర్వహిస్తున్నాం. మరి ఆ ర్యాలీలో అందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా అంబేద్కర్ ఉత్సవ కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. జై భీమ్.
Chairman.
Fourteenth April Ambedkar జయంతి ఉత్సవాలను పురస్ పురస్కరించుకొని పిఎస్ఆర్ గార్డెన్ నుంచి ఓల్డ్ బస్టాండ్ వరకు, అంబేద్కర్ స్టాచ్యూ వరకు అన్ని పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కులాలకు మతాలకు అతీతంగా ఈ ర్యాలీలో పాల్గొని అందరూ దిగ్విజయం చేయాలని, ఇది సాయంత్రం నాలుగున్నర నుంచి పిఎస్ఆర్ గార్డెన్ నుంచి బయలుదేరి పాత బస్టాండు స్టాచ్యూ వరకు జరుగుతుంది. కాబట్టి మేధావులు, విద్యావంతులు, అంబేద్కరిస్టులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుతున్నాను.
ఈరోజు మహాత్మా పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ సంగారెడ్డి జిల్లాకు చెందిన దళిత బహుజన బీసీ సంఘాలము వారికి, గిరిజన సంఘాలము వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మనము ఒకటి ఒక సందేశం ఇస్తాం. గొప్పవాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ వర్ధంతులు కానీ జయంతులు కానీ సమానంగా జరుపుకుంటాం. దేశం కోసం, సమాజం కోసం ఎవరైతే పోరాటం చేస్తారో వాళ్ళ జీవితాలను త్యాగం చేసి ఒక సందేశం ఇస్తారో ఆ సందేశాన్ని మళ్ళీ మళ్ళీ స్మరించుకొని ఇప్పుడున్న సమాజానికి మనం కూడా ఆ బాటలో నడిచి ఈ దేశానికి మంచి సందేశాన్ని ఇవ్వడానికి ఇవన్నీ జరుపుకుంటాం. పూలే గారి యొక్క జీవిత చరిత్రను తీసుకుంటే వారు మరి పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో మరి ఏప్రిల్ ఈ మాసంలో పదకొండున ఏప్రిల్న వాళ్ళు జన్మించడం జరిగింది. వారు జీవితాంతం బడుగు బలహీన వర్గాల కోసం, ఆనాడున్న కుల వివక్ష కోసం, అంటరానితనంకు వ్యతిరేకంగా, ముఖ్యంగా ఈరోజు సనాతన ధర్మం ఏదైతే అంటున్నారో, మనువాద ధర్మం ఏదైతే అంటున్నారో, అంటే సనాతన ధర్మము మనువాదం అంటే ఎవరు ఏం పనులు చేయాలనో వాళ్ళు అదే వృత్తులు చేయాలనేది దాని అర్థం. ధర్మం నాలుగు పాదాల మీద ఉంది అంటే నాలుగు రకాల వ్యక్తులు ఉండాలని దాని అర్థం. దాన్ని కూకటి వేలతో పెకలించాలనే ఉద్దేశంతో మహాత్మా పూలే గారు తన జీవితంలో జరిగిన సంఘటనలు తీసుకొని ఈ భారతదేశంలో గొప్ప పోరాటాన్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా అంటరాంతనానికి వ్యతిరేకంగా, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా, అలాగే కుల వివక్షకు వ్యతిరేకంగా, వితంతు ఏదైతే వివాహాలు ఉన్నాయో వాటిని జరిపించి మరి ఇవన్నీ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా గొప్ప నాయకుడు, సాంఘిక సంస్కర్త. ఆయన పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా పూణేలో దళిత బాలికల కోసం ఒక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. వారు తను చదువుకొని అమ్మాయిని పెళ్లి చేసుకొని సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పి, ఆ చదువు నేర్పిన తర్వాత ఈ సమాజానికి ఎన్నో పాఠశాలలు మరి ఏదైతే చేశాడో విద్యను చేసి విద్య అన్నిటికంటే గొప్పదని ఆయన నిరూపించారు. వారు పూణే మున్సిపల్ చైర్మన్గా, ఎన్నో కమిషన్లో మెంబర్గా ఉండి బీసీల కోసం, దళితుల కోసం పోరాటం చేసినటువంటి మహనీయుడు పూలే గారు. పూలే అనంతరం వారు చనిపోయిన సంవత్సరంలోనే అతి గొప్ప నాయకుడు, ఈ భారతదేశంలో పేరె పేరెన్నికగల నాయకుడు అంబేద్కర్ గారు మరి జన్మించడం జరిగింది. వారు పూలేను, కబీర్ దాసును తన గురువుగా ప్రకటించుకొని వారి బాటలోనే వారి ఉద్యమాన్ని, వారి సిద్ధాంతాన్ని మన భారతదేశానికి అందించడం జరిగింది. మరి వీరి యొక్క మరి ఈరోజు జయంతి పదకొండు అయితే, జగజీవన్ రామ్ గారిది ఐదు నాడు అయితే, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది పద్నాలుగు ఏప్రిల్ నాడు ఈ ఈ నెలంతా కూడా గొప్ప నాయకులు, సాంఘిక సంస్కర్తలు పుట్టినరోజు మనమందరం వారి బాటలో నడవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ కుల సంఘాలన్నీ కూడా ఈరోజు ఎందుకు గొంతెత్తున్నాయి అనేది ముఖ్యంగా మనం భావించాలి. ఈ దేశంలో మరి దాదాపు నూట నలభై ఐదు కోట్ల మంది ఉంటే కేవలం రెండు వందల కో రెండు వందల మంది దగ్గరనే మొత్తం సంపద అంతా జమ అయిపోయింది. టాటాలు, బిర్లాలు, అంబానీలు, ఆదానీలు ఆ సంపద అంతా కొల్లగొడుతున్నారు. మరి మిగతా శ్రమజీవులంతా మెజారిటీ జీవులు అయితే ఏదైతున్నారో వాళ్ళు శ్రమ చేసినా, పని చేసినా, ఉద్యోగం చేసినా, కార్మికులైనా, రైతులైనా వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తలేదు. అందుకోసం వీళ్ళందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశ సంపదను సరిగా రావాలంటే మనకు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును సరిగ్గా ఉపయోగించుకోవాలి, సరి అయిన నాయకులు ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగం ఫలాలు అందరికీ అందాలంటే, సమసమాజం ఏర్పాటు చేయ కావాలంటే పూలే గారి, అంబేద్కర్ గారి బాటలో, ముఖ్యంగా ఆధునిక యుగంలో మొన్నటి వరకు జీవించి ఉన్న కాన్షీరామ్ బాటలో మనమందరం నడిచి, అలాగే ఈ ఈ సమాజంలో, తెలంగాణ సమాజంలో పోరాటం చేసిన సాకలైలమ్మ, సర్వాయి సర్దార్ పాపన్న, అలాగే దొడ్డి కొమరయ్య బాటలు మనం అందరం నడవాల్సిన అవసరం ఉంది. ఎవరెంత ఉన్నారో వారికంతా ఫలాలు దక్కవలసిన అవసరము ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈనాడు మరి జయంతి సభను బీసీ సంక్షేమ శాఖ అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జరుపుతుందో వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పూలే గారిని స్మరించుటకు వచ్చిన వివిధ సంఘాల నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భారత్, జై భీమ్, జై పూలే, జై బీసీ. నమస్తే.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం, సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, కులాలు, వివక్షత నుంచి పోరాటం చేయాలనేటువంటి దాని మీద విరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి భారతమాత ముద్దుబిడ్డ. ఆయన చేసినటువంటి పోరాటం నిజంగా చెప్తున్నా కదా, ఆనాడు స్త్రీలకు విద్యను అందించాలనేటువంటి దాని మీద, వితంతు వివాహాలు చేస చేయాలనేటువంటి దాని మీద, చాలా రకాలైనటువంటి విషయాల మీద అద్భుతమైనటువంటి పోరాటం చేసినటువంటి ఆయన చేసినటువంటి త్యాగం నిజంగా చెప్తున్నా కదా, ఆయన స్కూల్ పెట్టినప్పుడు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే బాలికలకు సంబంధించినటువంటి దాన్ని పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మొదటి బాలికల పాఠశాల ఏర్పాటు చేసినప్పుడు ఆయనకు నిజంగా చెప్తున్నా ఎన్ని బాధలు పెట్టాను, అన్ని బాధలు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా కానీ ముక్కోవని ధైర్యంతో, విశ్వాసంతో, సంకల్పంతో ఆయన ఏదైతే చేయాలనేటువంటి దాని మీద చాలా విరోచితమైన పోరాటం చేసి ఈరోజు స్త్రీలకు విద్యను అందించినటువంటి భారతదేశంగా ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తి మన మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన నిజంగా చెప్తున్నా, ఆయన త్యాగపురుషుడు. ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువ. అటువంటి గొప్ప వ్యక్తి గురించి మనం ఆలోచన చేసుకోవాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఆనాడు ఉన్నటువంటి అసమానతలు, ఆయనకు సంబంధించినటువంటి ఒక మిత్రుడు వివాహానికి వెళ్ళినప్పుడు ఆయనకు నిజంగా చెప్తున్నా కదా, నీది ఒక మాలికులం, నువ్వు మా ఎంబడి మన పెళ్లికి సంబంధించినటువంటి ఏదైతే ఈ యాత్ర నడుస్తుందో ఆ యాత్రలు మీరు రావద్దనేటువంటి దాని మీద నిర్లక్ష్యంగా ఆయన మొత్తం పక్కకు పంపించేసి చాలా ఇబ్బందికరమైన అవమాన అవమానకరమైనటువంటి పరిస్థితి తీసుకురావడం అనేది ఆయన గుండెను చెల్లించినటువంటి పరిస్థితి. ఆయన ఒకటే అనుకున్నాడుగా, నేను బతికినంత కాలం ఈ కులాలు మతాలు లేకుండా మానవత్వం సమా మానవత్వం అనేటువంటి దాని మీద పోరాటం చేయాలనేటువంటి దాని మీద విరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆయన గురించి మనం ఆలోచన చేస్తే నిజంగా చెప్తున్నా కదా, చాలా గొప్పగా మనం వచ్చేటువంటి అవకాశం. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన ఇచ్చినటువంటి సందేశం నేటికి కూడా సమాజంలో ఉన్నటువంటి అసమానతను ఇప్పటికి కూడా మనం అనుకుంటాం. సాంకేతిక రంగాలు అన్ని రంగాలు ఉన్నా కానీ మన లోపల కూడా కులాలు మతాలు అనేటువంటి దాని మీద ఎట్లున్నదంటే మీది కోటి ఉన్నది, లోపల ఒకటి ఉన్నటువంటి డ్రామాలు నడుస్తున్నాయి. కానీ పండుగలు వచ్చినప్పుడు ఏదైతే జ్యోతిరావు పూలే జయంతి వచ్చినప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, దాని తర్వాత మనిషి లోపల కులాలు అనేటువంటి ఎంత భయంకరం అయిపోయినాయంటే మీది కోటి ముచ్చట చెప్తున్నాడు, నా కులం ఇంత, నా కులం అంతా, నాకు అన్ని ఓట్లున్నాయి, ఇన్ని ఓట్లు అనేటువంటి ముచ్చట చెప్తున్నారు. ఆయన ఒకటి చెప్తున్నా, మనం కులాలు మతాలు కాదు, మనిషి యొక్క మానవత్వం కావాలి, సాటి మనిషి యొక్క కష్టాలు కావాలి, సాటి మనిషి ఇబ్బందులు ఉంటే ప్రేమించేటువంటి తత్వం కావాలి. కానీ కులం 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 అనేటువంటి దాని మీద పోయి ఈరోజు మత్తు మందు లేక తయారయ్యేటువంటి పరిస్థితులుగా దాని నుంచి రూపుమాపాలనేటువంటి దాని మీద నేటికైనా మనం ఇంత చదువుకున్నాం, ఇంత సాంకేతికంగా అభివృద్ధి చెందినా కూడా కుల పంచాయతీ అనేటువంటిది రావడం అనేది చాలా హేయమైన చర్య. ఎవరైతే కులం సంబంధించినటువంటి దాని మీద ఎవరు కూడా ఇది కాకుండా సాటి మనిషిని గౌరవిద్దాం, సాటి మనిషిని ప్రేమిద్దాం, సాటి మనిషి యొక్క కష్టాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన త్యాగపురుషుడు, పిల్లలు కూడా కానీ పిల్లలు కంటే నాకు ఎక్కడ స్వార్థం వస్తానేటువంటి దాని మీద పిల్లల్ని కనకుండా సమాజం కోసం అంకితమైనటువంటి ఒక నిజంగా చెప్తున్నా కదా త్యాగ జీవి. ఆయన గురించి మనం ఆలోచన చేస్తే నిజంగా చెప్తున్నా కదా మన జీవితం పులకిస్తుంది. ఎప్పుడు కూడా స్త్రీ లోపల విద్య కావాలి. ఆనాడు జరి జరిగినటువంటి పరిస్థితుల లోపల అసలు ఎవ్వరు కూడా స్త్రీ అంటే ఒక ఒక పిల్లలు కనేటువంటి యంత్రం లేక చూసేటువంటి పరిస్థితుల్లో కూడా స్త్రీలకు ఒక అద్భుతమైనటువంటి విద్యను అందించి ఈ నేటి కూడా సమాజంలో ఒక అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలు తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని మనం ఈరోజు నివారణ ఆయనకు సంబంధించినటువంటి జయంతి జరుపుకోవడం అనేటువంటి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని తీసుకోదాం, ఆయన ఇచ్చినటువంటి సంకల్పాన్ని తీసుకోదాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కూడా తట్టుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నవ సమాజానికి నిర్మాణమైనటువంటి యువతరాన్ని తయారు చేద్దాం అనేటువంటి కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి సుమన్ గారికి, మన ధర్మన్న గారికి, మా లింగం గారికి, నరేష్ గారికి, మా లక్ష్మణ్ గారికి, అదేవిధంగా మా దశరథ రాజు గారికి, మన ప్రేమ్ గారికి, ఉమేష్ గారికి, మా వీరారెడ్డి గారికి, మిగతా వృద్ధులందరూ కూడా, మా భాష గారికి అందరూ కూడా పేరు పేరున syera media సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకోండి. ఒకటొక విషయం చెప్తున్నాం, మన జీవితం మన శాశ్వతం కాదు. కులాలు మతాలు పక్కకు పెట్టి మానవత్వం అనేటువంటి కోణంలో ఆలోచన చేయాలని చెప్పేసి కూడా అందరూ కూడా నేను హృదయపూర్వక కోరుకుంటూ సెలవుసుకున్నాను. జై పూలే, జై పూలే, జై పూలే.
అవును. ఈరోజు ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా అన్ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఉండే ఆయన ప్రేమలు ప్రేమలు.
మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైతే కలలు కన్నాడో ఆ కలలకు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సహకారం చేయాలా. ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశంలో విద్య లేకపోతే మనిషి ఇంత పసుపు అని చెప్పేసి అన్నాడు. అందుకనే విద్యను బాగా నిర్మించాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏమో ఏం చెప్పింది, విద్యను అందరికీ కూడా ఉచితంగా ఇస్తామని చెప్పింది. కానీ ఇలా గ్రామాలలో విద్యను కనీసం పాఠశాలలు తెరిచే పరిస్థితి లేదు. అందుకనే మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైతే బీసీలకు యాభై రెండు శాతం ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఏం చెప్తా ఉన్నారంటే మేము బీసీ ప్రధాని అంటారు, కానీ బీసీలు యాభై రెండు శాతం ఉన్నారు, బీసీలకు రిజర్వేషనే లేదు. పాపం ఇలా బీసీల కోసం ఒక కమిషన్ లేదు, బీసీలకు మంత్రి లేడు, బీసీలకు సంబంధించినటువంటి సమస్యలు ఇట్లనే ఉన్నాయి. కాబట్టి ఏదైతే ఇలా మీరు చెప్తా ఉన్నారు ఎవరెవరో పేర్లు అడ్డమైన పేర్లు ఎవరికి తెలియదు, వాళ్ళకేమో జాతీయ రత్న, భారతరత్న ఏమేమో ప్రకటిస్తున్నారు. మరి మహాత్మా జ్యోతిరావు పూలేకు భారతరత్న ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకు భారతరత్న ఇచ్చి ప్రభుత్వం గుర్తించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించి వాళ్ళకు కూడా గౌరవం ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లో అనేక రకాల రాజకీయాల్లో, విద్యారంగంలో అనేక రకాల్లో యాభై రెండు శాతం రిజర్వేషన్ను పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో భవిష్యత్ తరాలకు అందించడానికి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి చరిత్రను పాఠ్యపుస్తకాల్లో అదేవిధంగా ప్రత్యేకంగా నాణ్యాల్లో రూపొ రూపొందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.